గ్రామ స్థాయి నుంచి మొదలుపెట్టి ఢిల్లీ వరకు దీన్ని పెద్ద ప్రచారాన్ని చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి కీర్తిని, పవిత్రతని దెబ్బతీస్తూ గతంలో ఎప్పుడూ ఏ పరిపాలకులు చేయనంత నీచ స్థితికి రాజకీయాల్ని చేస్తూ ఉన్న విషయం మనం చూస్తున్నాం. పరిపాలనలో ఫెయిల్ అయ్యి అబద్ధాల ప్రచారంలో పాస్ అవ్వాలనే తాపత్రయంతో చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. ఇవాళ మీరు చూస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే కొద్ది రోజులకే ఈవీఎంలు వ్యవహారం మీద, ఆ వీవీప్యాట్ స్లిప్స్ వ్యవహారం మీద ఒక పెద్ద ఎత్తున అనుమానాలు వస్తున్న సమయంలో, సరిగ్గా అదే సమయంలో ఈ కార్యక్రమం టేకప్ చేశారు. ఈ ప్రచార కార్యక్రమాన్ని టేకప్ చేసి ఏదో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదంలో, వెంకటేశ్వర స్వామివారి ప్రసాదంలో కల్తీ జరిగిందని, పంది కొవ్వు కలిపారు, ఆవు కొవ్వు కలిపారు, చేప నూనె కలిపారని రకరకాలుగా ఎలాంటి ఆధారం లేకుండా ఇష్టానుసారం మాట్లాడారు. మాట్లాడి అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినట్టుగా ప్రచారం చేశారు. చివరికి ఏం తేలింది? సుప్రీంకోర్టు చివాట్లు పెట్టి ఇది మంచి పద్ధతి కాదు, బాధ్యతాయుత స్థానంలో ఉన్నవాళ్ళు ఆధారాలతో మాట్లాడాలి, మనోభావాలతో, ప్రజల మనోభావాలతో, భక్తుల మనోభావాలతో ఈ రకమైన ఆటలు మంచిది కాదన్న స్ఫూర్తితో మాట్లాడారు. మాట్లాడి ఒక సిట్టుని వేశారు. ఆ సిట్లో, ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంలో సిబిఐతో పాటు రాష్ట్ర ప్రభుత్వ అధికారులను కూడా నియమించారు. ఈ సిట్టు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో కూడిన సిట్టు పెద్ద ఎత్తున పరిశోధన చేసి దానిలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు నియమించిన టీటీడీ అధికారులు, ఈవోలతో సహా వారందరి వాంగ్మూలాలు కూడా రికార్డు చేసి ఒక నివేదికనిచ్చింది. ఆ నివేదికలో చాలా స్పష్టంగా ఇందులో జంతు కొవ్వులు కలవలేదని నిర్ధారించారు. కానీ ఎలా అయినా సరే దాంట్లో జంతు కొవ్వులు కలిశాయనే నిరూపించాలనే తాపత్రయంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్ళడంతోనే ఇప్పుడు ఈ అంత వ్యవహారం నడుస్తుంది. దాన్ని ఎవరూ ప్రశ్నించకూడదు. ఈ తప్పు ఎందుకు చేసావని అడిగితే నాయకుల ఇళ్ల మీద దాడులు చేస్తున్నారు, బూతులు తిడుతున్నారు, పచ్చిగా మాట్లాడుతున్నారు.
ఫ్లెక్స్లు కడుతున్నారు, ఇళ్ళు తగలబెడుతున్నారు, ఇళ్లల్లో దూరి విధ్వంసాలు చేస్తున్నారు, పెట్రోల్ బాంబులు విసురుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, సాక్షాత్తు చట్టసభల్లో ఉన్న శాసనసభ్యుల నాయకత్వం వహించి మేము దాడులు చేయడానికి వచ్చామని చెప్పే స్థాయికి శాంతి భద్రతల్ని తీసుకొచ్చారు. ఒక ఇంటి మీద అంబటి రాంబాబు గారు ఒక మాజీ మంత్రి, ఒక కాపు నాయకుడు, ఆయన ఇంటి మీద దాడి చేస్తారు, తగలబెడతారు. జోగి రమేష్ గారు ఒక మాజీ మంత్రి, ఒక బీసీ నాయకుడు, ఆయన ఇంటి మీద దాడి చేస్తారు, పెట్రోల్ బాంబులు వేస్తారు, తిరిగి మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారు. అంటే ఈ రాష్ట్రంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా జగన్ రాజ్యం పోయి జంగిల్ రాజ్యం వచ్చింది. జగన్ సంక్షేమాన్ని చూసి పేదవారి కళ్ళల్లో కాంతులు నింపాలనే ప్రయత్నంతో కోవిడ్ వచ్చినా మరొక కష్టం వచ్చినా కూడా పథకాలు ఆపకుండా ముందుకు తీసుకెళ్తే ఒక సంక్షేమం ఎలా ఉంటుందనేది ఈ దేశంలోనే ఒక ఛాంపియన్ లాగా అమలు చేస్తే, ఆ రోజు జగన్ రాజ్యాన్ని, జగన్ జగన్ పరిపాలనని తప్పుపట్టి ఈరోజు మీరేం తీసుకొచ్చారా అంటే జంగిల్ రాజ్యాన్ని తీసుకొచ్చారు. ఒక ఆటవిక రాజ్యాన్ని నడుపుతున్నారు. ఇవాళకి పచ్చిగా ప్రచారాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. నిన్న ఎప్పుడో చూశాను ఇవాళ పత్రికల్లో, ఆర్నబ్ గోస్వామి గారు, ఆయన ఒక పాపులర్ టీవీలో వ్యాఖ్యాత, ఆయన డిబేట్లో దీని ఏదో తప్పు పట్టారని రాసుకున్నారు మీడియాలో. అదే ఆర్నబ్ గోస్వామి గారు ఇండిగో విమానాలు రద్దయినప్పుడు ఈ రాష్ట్రం, ఈ దేశం మొత్తం మీద రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడిన మాటలు, తెలుగుదేశం అధికార ప్రతినిధి వెళ్ళి వార్ రూమ్లోంచి మా లోకేష్ గారు దీన్ని రివ్యూ చేస్తున్నారంటే ఆయన నిలదీసిన తీరు, అసలు మీ లోకేష్ గారికి దీనికి సంబంధం ఏంటని ఆ రోజు అడిగి గట్టిగా నిలదీస్తే ఆ రోజు ఏం చేశారు? బాయ్కట్ చేశారు. మీరు బాయ్కట్ చేస్తే ఖాళీ కుర్చీలు చూపించి ఆయన తెలుగుదేశం అధికార ప్రతినిధిని పిలిచాము రాలేదని ఖాళీ కుర్చీ చూపించి డిబేట్ పెట్టారు. ఈరోజు ఆర్నబ్ గోస్వామి గారు ఏదో తప్పు పట్టారు అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు. అంటే మీకు ఒక రిటైర్డ్ ఈఓ ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని, రిటైర్డ్ చీఫ్ సెక్రటరీ గారిని తీసుకొచ్చి మాట్లాడించారు. ఇప్పుడు ఏ అధికారి, ఏ రిటైర్డ్ అధికారి వారి అభిప్రాయాలు మీకు అనుకూలంగా మాట్లాడితే అచ్చొస్తారు పైనే హెడ్లైన్స్లో, దాన్ని పట్టుకు తిప్పుతారు.
అంతే తప్ప వెంకటేశ్వర స్వామిని దెబ్బతీస్తున్నామనే ఆలోచన కొంచెం కూడా లేదు. అసలు ఈ నాలుగు ట్యాంకర్లు శాంపుల్స్ తీసిన నాలుగు ట్యాంకర్లు ఎక్కడివి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ట్యాంకర్లు రిజెక్ట్ చేసినవే కదా. మళ్ళీ ఆ ట్యాంకర్లు ఎప్పుడు వెళ్ళాయి లోపలికి? చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగానే కదా లోపలికి వెళ్ళాయి లోపలికి వెళ్ళాయి. ఈ రెండు విషయాలు ఎవరు చెప్పారు? సిబిఐ ఛార్జ్షీట్లో చెప్పింది కదా, సిబిఐ వెల్లడించింది కదా. మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగిన నెయ్యి కల్తీని పట్టుకుని పోనీ బోలేబాబా డైరీని ఎవరు అనుమతించారు? రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా, వారే కదా దాన్ని అనుమతించింది. ఇవాళ ఏమంటున్నారు? నూనె కన్నా తక్కువ ధరకి నెయ్యి ఎలా వస్తుంది అని అడుగుతున్నారు. కరెక్టే. మరి అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నూనె కన్నా తక్కువ ధరకే కదా నెయ్యి కొన్నారు. ఆ రోజు ప్యూరిటీ ఎలా వచ్చింది? అయోధ్యకి లక్ష లడ్డూలు ఈ పంది కొవ్వులతోని లేకపోతే జంతు కొవ్వులతోని కలిపి పంపించారని పచ్చిగా విమర్శించారు. ఏది చాలా స్థాయిలో ఉండి ఈ ప్రభుత్వంలో కీలక బాధ్యతల్లో ఉన్న సీఎం, డిప్యూటీ సీఎం స్థాయిలో నాయకులుగా ఉండి మాట్లాడారు. అది ఎవరు పంపించారు? అది ఆ నెయ్యి ఎవరు సమకూర్చారు? ఆ రోజు దీంట్లో ఒక బోర్డు మెంబర్గా ఉన్న వ్యక్తి సోబర్ గోరా, అదే కాకుండా రామేశ్వరరావు గారు ఒక అప్పటికి మరో మాజీ బోర్డు మెంబరు, వీరిద్దరూ బయట నుంచి ఆ నెయ్యిని సమకూర్చారు. అంతేగాని టీటీడీకి టీటీడీ టెండర్లో సప్లై చేసిన నెయ్యి కాదు. కానీ ఏమవుతుందంటే మేము ఒక నిజాన్ని చెప్పేలోపు వంద అబద్ధాల్ని సృష్టించి వదిలేస్తున్నారు ప్రజల మీదకి. మీకున్న సోషల్ మీడియా బలము, మీకున్న సొంత మీడియా బలం ఈ అబద్ధాలను తీసుకెళ్ళి నిజంగా మార్చాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఒక అబద్ధాన్ని సృష్టించి పదే పదే మాట్లాడేవాడు కొన్నాళ్ళకి ఆ అబద్ధం నిజమని తానే నమ్ముతాడనేది సైకాలజీ. ఇవాళ ఆ స్థాయికి వచ్చారు మీరంతా. మొన్న ఒక ఉమ్మడి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆ ఉమ్మడి ప్రెస్ కాన్ఫరెన్స్లో సీఎం, డిప్యూటీ సీఎం, విద్యాశాఖ మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, ఇంకా కొంతమంది నాయకులు అందరూ కూర్చున్నారు. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వెర్షన్ చెప్పారు. చివరికి రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్న ఆయన ఎక్కడో చూశాను టీవీలో బయట, ఏకంగా పంది మాంసం కలిసింది అంటున్నాడు. అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు? హిందూ ధర్మాన్ని కోట్లాది మంది ప్రజల దేవుడిగా కొలుచుకునే వెంకటేశ్వర స్వామిని, ఆయన ఖ్యాతిని, కీర్తిని మీరు ఏం చేయాలనుకుంటున్నారు అది చెప్పండి ఫస్ట్.
ఎందుకింత దుర్మార్గానికి మీరు ఒడిగడుతున్నారు? దేన్ని డైవర్ట్ చేయాలని ఈ కార్యక్రమం చేస్తున్నారు? మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని రకాల ప్రచారాలు చేసినా దేన్ని డైవర్ట్ చేయలేరు ప్రజల దృష్టిలోంచి. ఒక్కడిని ఎదుర్కోవడానికి, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి ఇన్ని కుట్రలా, ఇన్ని కుతంత్రాలా అనేది ఇవాళ ప్రజల్లో చర్చ జరుగుతుంది. మీకు నర నరాల జగన్ అంటే భయం. ఆ భయమే మీ కూటమిని కలిపి ఉంచుతుంది. ఆ భయమే జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ చేసి చూపించి ఆయన ఇమేజ్ని దెబ్బతీస్తే కానీ మనం మనుగడ సాధించలేమనే స్థితికి మిమ్మల్ని తీసుకొచ్చింది. అంతేగాని ప్రజల్ని మెప్పించి ఇదిగో ఇంత బాగా చేశామని చెప్పి, ఈ హామీలు నెరవేర్చామని చెప్పి మీరు వచ్చే ఎన్నికలకి వెళ్దాం వెళ్ళగలుగుతామనే నమ్మకం మీకు లేదు. ఆ రోజు ఏం చెప్పారు? జగన్ పది ఇస్తే మేము ఇరవై ఇస్తామని చెప్పారు. మేము అడుగుతున్నాం, ఏమి ఇచ్చారు ఇవాళ? ఏ హామీని ఫుల్ఫిల్ చేశారు? ఒక ఆడబిడ్డ నిధి ఇచ్చారా? రైతులకి మీరు పెట్టుబడి సాయాన్ని పూర్తిగా ఇచ్చారా? ఒక పంటల ధర స్థిరీకరణ నిధి పెట్టారా? పోనీ సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నారు, ఇప్పటికి సంవత్సరంన్నర దాటింది కదా మీ పరిపాలన వచ్చి, ఎన్ని సిలిండర్లు ఇచ్చారు? ఎంత మీరు సబ్సిడీ ఇచ్చారు? అమ్మఒడి స్థానంలో తల్లికి వందనం అన్నారు, ఎన్ని లక్షల మందికి కోత కోసారు? ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీ పబ్లిసిటీ పీక్స్కి చేరిపోయింది. ఏ రేంజ్కి మీ పబ్లిసిటీ వెళ్ళిపోయిందంటే అసలు ఈ రాష్ట్రం దేశాన్ని, దేశం జీడిపి గ్రోత్ రేట్లని దాటేసినట్టుగా చెప్తున్నారు. ఏ స్థాయికి మీ పబ్లిసిటీ చేరిపోయిందంటే కార్పొరేట్కి అత్యంత గొప్ప స్నేహితుడిగా చంద్రబాబు నాయుడు గారు అవార్డులు ఇచ్చుకునే స్థాయికి చేరిపోయారు. ఎకరం తొంభై తొమ్మిది పైసలకు ఇస్తారు. ఇంకో పక్కన చంద్రబాబు నాయుడు గారి కుమారుడి లోకేష్ గారి తోడల్లుడి సంస్థకి గీతంకి యాభై ఐదు ఎకరాలు వాళ్ళ కబ్జాలో ఉన్న భూమిని రెగ్యులరైజ్ చేయడానికి ప్రాసెస్ చేస్తారు. యాభై ఐదు ఎకరాల భూమిని మీరు ఎలా రెగ్యులరైజ్ చేస్తారయ్యా అంటే ఐదు వేల కోట్ల రూపాయలు దీని విలువ కదా అంటే, ఆ ఎంపీ గారు, విశాఖపట్నం ఎంపీ గారు, ఆ గీతమ్మ ఇన్స్టిట్యూట్కి చైర్మన్గా ఉన్న భరత్ గారు, అబ్బాయి ఇది వెయ్యి కోట్లే, ఐదు వేల కోట్లు కాదంటున్నాడు. వెయ్యి కోట్లు అంటే చాలా తక్కువ అంట వాళ్ళ స్థాయికి, అంతే కదా మరి. అసలు మీరు కబ్జా పెట్టి, మీరు కబ్జా పెట్టినందుకు మీ మీద కేసులు పెట్టాలి, క్రిమినల్ కేసులు. అదంతా వదిలేసి కబ్జాని దర్జాగా మేము చేసుకునే హక్కు మాకుందని మీరు మాట్లాడుతున్నారు. ఎవడిచ్చాడు మీకు హక్కు? మీకోసం కొత్త చట్టాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఏమన్నా అంటే ఒక రెడ్ బుక్ పట్టుకు తిరిగారు. ఆ రెడ్ బుక్లో పేర్లు ఉన్న వాళ్ళందరినీ లోపలేస్తాం, ఏదో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని మాట్లాడుతూ ఉన్నారు. ఏం చేస్తారు? చూసాం కదా, జైల్లో వేస్తారు, కేసులు పెడతారు, కొట్టిస్తారు, పోలీసులతో కొట్టిస్తారు, లేదా తప్పుడు కేసులు పెడతారు, ఇల్లు తగలబెడతారు, ప్రాణాలు తీస్తారు. తీయండి. ఇన్ని చేసిన వాడిని జంగిల్ రాజు అనకపోతే ఏమంటారు ఇది? ఇంకో పక్క తన మీద ఉన్న కేసుల్ని తీసేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. ఎవరి మీద ఉన్న కే ఎవరు ఎవరైనా సరే ఒక ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి తన మీద ఉన్న కేసులు తనే తీసుకుంటాడా? అసలు ఈ ప్రభుత్వం ఏ పని చేస్తుందో ప్రజలకు అర్థమవుతుందని మీకు తెలుస్తుందా లేదా? మొత్తం ఆయన మీద ఉన్న కేసులను తీసుకుంటాడు. ప్రతిపక్షంలో ఉన్నవాడి మీదో లేకపోతే గొంతెత్తిన వాడిదో తప్పుడు కేసులు పెడతానే ఉంటారు. అది మీ హక్కులాగా ఫీల్ అవుతున్నారు. పోలీస్ అధికారులు అయితే వాళ్ళు చెప్తున్నా నేను, ఈ రాష్ట్రంలో పోలీస్ అధికారులు ఏ స్థాయికి చేరిపోయారంటే చాలామంది పోలీస్ అధికారులు తెలుగుదేశం పార్టీకి అనుబంధ సంఘం సభ్యుల్లాగా పనిచేస్తున్నారు. It's not right. ఐదు గంటల సేపు అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి జరుగుతుంటే మీరు ప్రేక్షక పాత్ర వహించిన రోజునే మిమ్మల్ని క్వశ్చన్ చేసే హక్కు ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి వచ్చింది. అవునా కదా? ఒక జెడ్ కేటగిరీ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్రహీంపట్నం వెళ్తానంటే అర్ధరాత్రి రూట్లు మార్చి తిప్పి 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 తీసుకెళ్ళి అప్పుడైనా పోనీ మీరు జనాన్ని ఆపగలిగారా? పోనీ ఒక దాడి జరిగింది అక్కడ అంబటి రాంబాబు గారి ఇంటి మీద, కనీసం మేమే దాడి చేయించామనే వాళ్ళని అరెస్ట్ చేశారా? చట్టాల గురించి మీకు తెలుసు కదా, చదువుకుని వచ్చిన ఐపీఎస్ అధికారులు కదా మీరంతా. మేమే దాడి చేయించామనే వాళ్ళ మీద అరెస్ట్ చేసి జైలుకేసి జైలుకి పంపించి నిరూపించుకున్నారా? అది కూడా లేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారి రాజకీయం కోసం హిందూ ధర్మాన్ని వాళ్ళ బలిపెట్టే స్థితికి తీసుకొచ్చారు. ఇంకా చిత్రం ఏంటంటే బీజేపీని యాక్టివ్ కావాలి ఈ విషయంలో పెద్ద ఎత్తున మీరు ప్రచారం చేయాలని చంద్రబాబు నాయుడు గారు కోరినట్టుగా పత్రికల వార్తలు చూస్తున్నాం. అంటే బీజేపీ భుజం మీద తుపాకీ పెట్టి ఇప్పుడు కాల్చాలని ప్రయత్నం. ఒక తప్పుడు ఆరోపణ చేసి దాన్ని నిరూపించలేక ఇవాళ ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పిల్లి మొగ్గలేస్తున్నారు. సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారు.
ఇంత దుర్మార్గం అంటే మొన్నటి వరకు జంతు కొవ్వులు అన్నారు, పంది కొవ్వు అన్నారు, చేప నూనె అన్నారు, ఆవు కొవ్వు అన్నారు. ఇప్పుడు ఏకంగా బాత్రూమ్లు కడుక్కునే హార్పిక్నే కలిపేశారు అంటున్నారు. బాత్రూమ్ కలుపుకున్న కెమికల్స్ కలిపేశారంట. ఆ లడ్డూలు ఎవరన్నా ఒకసారి హార్పిక్ లాంటిది కెమికల్ కలిపి తిని చూడండి, అసలు సాధ్యం అవుతుందా? ఎవరో మాట్లాడితే ఛానల్లో, ఇంకెవరో పత్రికలో రాస్తే అది పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ నాయకుడు, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా చేసిన నాయకుల్లో ఒక్కడైన వ్యక్తి మాట్లాడాల్సిన మాటలా ఇవి? అంటే ఎవరి మీద ఉక్రోషం? జగన్ గారిని కించపరచడం కోసం మీరు ఎంచుకున్న మార్గం ఇది? కులాల ప్రస్తావన, మతాల మతాల ప్రస్తావన లేని రాజకీయాలు చేస్తానంటే ఇదేనా? ఒక హిందూ మనోభావాల్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దెబ్బతీస్తున్నారన్న విషయం మర్చిపోయారా? అసలు కల్తీ ఇవాళ నెయ్యిలో జరగలే, మీ రాజకీయాల్లో జరిగింది, మీ సిద్ధాంతాల్లో. ఎప్పుడు ఏ పార్టీతో ఉంటారో ఆయనకే తెలియదు చంద్రబాబు నాయుడికి. మీ సిద్ధాంతంలో జరిగింది. ఇవాళ పత్రికలో ఒక వార్త చూసా, ఆ హెరిటేజ్ పెరుగులో నాణ్యత లేదని Food Safety Standards Authority of India F S S A I ఒక నివేదిక ఇచ్చి దాని మీద గట్టిగా చర్యలు తీసుకుంటే లక్ష రూపాయలు హెరిటేజ్ పెనాల్టీ కట్టి ఆ విషయాన్ని సెబీకి, అంటే స్టాక్ ఎక్స్చేంజ్కి, ఎందుకంటే వీళ్ళ స్టాక్లో వీళ్ళ పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ కాబట్టి నివేదించింది హెరిటేజ్ అని పత్రికల వార్తలు వచ్చినాయి, మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇది హర్యానాలో జరిగింది. అంతకుముందు వేరే రాష్ట్రంలో ఎక్కడో బ్యాన్ చేశారు ఈ ఉత్పత్తులని. ఇప్పుడు ఏంటి ఈ మీకేమన్నా అర్థమవుతుందా అసలు? మీరు అమ్మే విక్రయాల్లో మీ మీ వస్తువుల్లోనే కల్తీ జరుగుతుందని బయటకు వస్తూ ఉంది. మీరు వచ్చి జరగని కల్తీని జంతు కొవ్వులు కలిసినాయనో అదనో ఇదనో అక్కడ నిరూపించాలని ప్రయత్నం చేస్తారు. కనీసం ఇప్పటికైనా కొంచెమైనా ఆలోచించుకోండి కూర్చుని. ఎంతసేపు రాజకీయాలైనా, ఎంతసేపు ప్రత్యర్థుల్ని దెబ్బతీసే కుట్రలైనా, ప్రజల్ని మనసుల్ని గెలిచే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా అసలు? ఏమైనా చేయాలనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మీరు?
ఇవాళ ఎలాగ ఉందంటే పరిస్థితి, ఏమండి ఆడబిడ్డని ఇది ఇవ్వలేదేంటి అని ప్రభుత్వాన్ని అడిగారు అనుకో, తిరుపతి లడ్డు కల్తీ జరిగింది. ఏంటి సార్ నిరుద్యోగ భృతి సంగతి ఏమైంది? తిరుపతి లడ్డులో చేప నూనె కలిసింది. ఎందుకు సార్ మళ్ళీ అమరావతిలో రెండో విడత భూముల సేకరణ, తిరుపతి లడ్డూలో ఆవు కొవ్వు కలిసింది. ఇదేంటి సార్ పండిన పంటలు బయట పారబోస్తున్నారు, గిట్టుబాటు ధరలు లేవు, తిరుపతి లడ్డు కల్తీ జరిగింది. ఇరవై లక్షల ఉద్యోగాలు ఏమైనాయి అని ఎవరిని అడిగారు అనుకోండి, తిరుపతి లడ్డూలో కెమికల్స్ కలిశాయి. మీ నిరుద్యోగ భృతి ఏమైందని అడిగారు అనుకోండి, తిరుపతి లడ్డూలో బాత్రూమ్ కెమికల్స్ కలిపారు. పీఆర్సీ ఎందుకు పెట్టలేదని అడిగారు అనుకోండి, తిరుపతి లడ్డులో హార్పిక్ కలిపారు. ఈ రకమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం నడుపుతుంది. ఇది సోషల్ మీడియాలో దీని గురించి చాలా గట్టిగా తిప్పుతున్నారు, ఇది తిరుగుతోంది సోషల్ మీడియాలోనే, సోషల్ మీడియాలో జరుగుతోంది చర్చ. ఇగో ఇలా ప్రభుత్వం ఇలా నడుపుతోంది అనేది ఈ చర్చ సోషల్ మీడియాలో జరుగుతుంది. ఆవు కాంపోజిషన్ లాగా నీ ఫెయిల్యూర్స్ అన్నిటికీ తిరుపతి లడ్డూయే సమాధానం. ఏంటి అని అంటే అసలు మాకున్న సీనియారిటీ ఎవరికే లేదు, మాకున్న సిన్సియారిటీ ఎవరికే లేదని చెప్తారు. సీనియారిటీ ఒకటే ఉంటే సరిపోదు, సిన్సియారిటీ ఉండాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సిన్సియారిటీ ఉంది కాబట్టి మూడు వేల ఐదు వందల టెంపుల్స్ని ఒక్క టీటీడీ ద్వారానే నిర్మాణం చేశారు ఈ రాష్ట్రంలో. అదే కాదు, చంద్రబాబు నాయుడు గారు కూలదోసిన నలభై టెంపుల్స్ ఒక్క విజయవాడలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే నిర్మాణం చేసి ఇచ్చారు. అదే కాదు, తిరుమల తొలి దర్శనం వ్యవహారంలో ఉన్న ఆ మొదటి గొల్ల దర్శనం వ్యవహారం వివాదాన్ని ఆయనే పరిష్కరించారు. అంతేకాదు, ఈ రాష్ట్రంలో అర్చకులకు సంబంధించిన విధి విధానాలు కానీ ఆలయాల నిర్మాణాలు చేపట్టడంతో మొదలుకొని ధర్మాన్ని పరిరక్షించడానికి ఐదేళ్ల కాలంలో ఏం జరిగిందో మీరు వస్తారా డిబేట్కి? రండి. ఈ రోజున మీరు మాట్లాడే మాటలు ఏ స్థాయికి దిగజారిపోతున్నాయంటే అసలు ఏదో హిందూ మతానికి వ్యతిరేకంగా ప్రభుత్వం పనిచేసినంత స్థాయికి తీసుకెళ్ళిపోతున్నారు. ఒక పక్కన ఆధారాలు కళ్ళ ముందు ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారే రెండు వేల ఏడులో ఏడు కొండల జీవో ఇస్తే రెండు కొండలు ఆయనే చేశారని మాట్లాడతారు. ఎవరో మాట్లాడట్లేదు, చంద్రబాబు నాయుడు గారే.
తిరుమలలో అన్యమత ప్ర ప్రచారాన్ని నిషేధిస్తూ ఆయన హయాంలోనే జీవో ఇచ్చారు, వైఎస్ఆర్ హయాంలో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విశాఖపట్నంలో వెంకటేశ్వర స్వామి ఆలయం, అమరావతిలో వెంకటేశ్వర స్వామి ఆలయం, ముంబైలో వెంకటేశ్వర స్వామి ఆలయం, కాశ్మీర్లో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మాణం చేసింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మీరేం చేస్తున్నారు? అసలు మంచి జరిగితే మీ అకౌంటు, ఇంకేదన్నా జరిగితే వేరే వాళ్ళ అకౌంట్. ఎంత మీరు దిగజారిపోయినా వాళ్ళ ప్రజలు నమ్మే స్థితిలో లేరు మిమ్మల్ని. ఇరవై నెలల కాలంలో వాస్తవాలు తెలుసుకోండి బయటికి వెళ్ళి. మీరేదో జీడిపి గ్రోతులు పెరిగిపోయినాయి, మేమేదో సాధించామంటే ఇక్కడ ఎవడో నమ్మడానికి లేదు. ఏ కీలక అంశాన్ని, ఏ సంక్షేమాన్ని సంబంధించిన అంశాన్ని కూడా మీరు సరిగా ట్యాకిల్ చేయట్లే. చివరికి మొన్న కేంద్ర బడ్జెట్లో ఏం సాధించారో చెప్పండి. ఈ లడ్డు హంగామాలో పోయింది కానీ దాని చర్చ లేకుండా ఏం సాధించారో చెప్పండి. నేను పత్రికలో చూస్తే అమరావతికి పదిహేను వందల కోట్లు, పదమూడు వందల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, అది కూడా అప్పు అనేదో చెప్పి రాశారు. కానీ మీరు అమరావతి దగ్గర కట్టడానికి ఎన్టీఆర్ విగ్రహానికి పదిహేడు వందల యాభై కోట్లు ఖర్చు పెడతామని ప్రణాళికలు వేశారు. ఆ మాత్రం కూడా సాధించలేకపోయారు. ఇవాళ విశాఖ రైల్వే జోను, దానిలో కేకే లైన్ని, కిరండోల్ లైన్ని తీసుకెళ్ళి ఆ ఒరిస్సాలో ఎక్కడ కలుపుతారని అంటే దాని గురించి మాట్లాడేవాడు లేడు. పోలవరం ఎత్తు తగ్గించేశారు, ఆ ప్రస్తావనే లేదు. ప్రజల సమస్యల్ని, రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర అభివృద్ధిని వదిలేసి పూర్తిగా ప్రచారం మీద ఆధారపడ్డారు. బయట చిరు వ్యాపారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కడు కనీసం వ్యాపారాలు కూడా లేవని ఆందోళన చెందుతుంటే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చినాయి, ఈ రాష్ట్రానికి ఇరవై లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చాం, లక్షలాది ఉద్యోగాలు తెచ్చాం, ఇవన్నీ చెప్తున్నారు. మొన్న మీడియాలో వచ్చింది, గూగుల్లో అది విశాఖపట్నంలో ఆ సెంటర్ వస్తే దాన్ని పెద్దగా చూపించారు. అది ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రావాల్సిన అదాని డేటా సెంటర్ అది. దాన్ని ఏదో గూగుల్తో ఒప్పందం అయితే కొత్తగా తెచ్చినట్టుగా ప్రచారం చేసి అది నిజం కాదని తేలితే మళ్ళీ నెమ్మదిగా ఆ సబ్జెక్ట్ మీద తగ్గిపోయారు. కానీ అదే గూగుల్ నిన్న మొన్న మీడియాలో చూసాం, బెంగళూరులో ఇరవై లక్షల ఉద్యోగాలు, ఇరవై వేల ఉద్యోగాలు అనుకుంటా క్రియేట్ చేస్తూ ఒక కార్యాలయం పెడుతుంది, ఇరవై వేల ఉద్యోగాలు ఎంతో అక్కడ క్రియేట్ చేస్తున్నాను. మీరు తీసుకొచ్చిన అని చెప్తున్న విశాఖపట్నంలోనేమో వెయ్యి ఉద్యోగాలు కూడా రాలే. నిన్న ఇవాళ ఆంధ్రజ్యోతిలో రాశారు. మీరు ఇంత హంగామా చేసిన ఒక ఇంటర్నేషనల్ IT company కూడా ఇవాళ వరకు ఒక చిన్న పని విశాఖపట్నంలో మొదలు పెట్టలేదు అని.
ఆంధ్రజ్యోతిలోనే రాశారు. ఎంతసేపు ప్రచారంతో ఎన్ని రోజులు గడుపుతారు? ప్రజలేమో పస్తులు ఉంటుంటే మీ ప్రచారాన్ని చూసి కడుపు నిండిందని ఎలా అనుకుంటారు వాళ్ళు? నిన్న కాక మొన్న ఇక్కడ మన సుప్రసిద్ధ ఆలయం అన్నవరంలో ప్రసాదంలో ఎలకలు తిరుగుతున్నాయని మీడియాలో వచ్చింది. సింహాచలంలో ప్రసాదంలో నత్త వచ్చింది. శ్రీశైలంలో ప్రసాదం బాగోలేదని చెప్పి అక్కడ వెళ్ళిన భక్తులందరూ విమర్శిస్తున్నారు. ఏ ఆలయం తీసుకోండి, నిర్వహణ ఎక్కడ బాగుంది? అసలు మీరు ఈ ఆలయాలకి మీరు వచ్చిన తర్వాత మేము ఇది చేసాం, ఒక కల్తీ ప్రచారం తప్ప మరొకటి ఏదైనా చేసామని చెప్పండి. మీరు ఫలానా ఆలయాన్ని బాగు చేసామని కానీ, ఫలానా గొప్ప విధానాన్ని తీసుకొచ్చామని కానీ, ఈ ఆలయంలో సామాన్య భక్తుల కోసం ఇది చేసామని కానీ చెప్పండి. ఫస్ట్ టైం తిరుపతిలో బ్రహ్మోత్సవాల సందర్భంగా తొక్కిసలాటే భక్తులు చనిపోతారు. సింహాచలంలో గోడ పడిపోయి భక్తులు చనిపోతారు. కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట జరిగి భక్తులు చనిపోతారు. చీమ కుట్టినట్టు కూడా లేదు మీకు. చీమ మీరు వచ్చి రోజు వైఎస్ఆర్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, లేకపోతే వైఎస్ఆర్ పార్టీలో మాట్లాడుతున్న వాళ్ళని అమ్మ నాబూతులు తిడుతూ ఉంటారు పచ్చిగా. ఎంతకాలం ఒక నిజాన్ని దాస్తారు మీరు? నేను అడుగుతున్నా చెప్పండి, మీరు వచ్చిన ఈ పద్దెనిమిది నెలల ఇరవై నెలల కాలంలో ఈ రాష్ట్రంలో దేవాలయాల ఖ్యాతిని పెంచడానికి, పవిత్రతను కాపాడడానికి మేము ఇది చేసాం, ఇదిగో ఈ విధానం తీసుకొచ్చాం, ఫలానా ఆలయానికి ఇన్ని కోట్లు పెట్టి డెవలప్మెంట్ యాక్టివిటీస్ టేకప్ చేసాం, తీసి చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. ఇగో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మూడు వేల ఐదు వందల టెంపుల్స్ అదే టీటీడీ ద్వారా నిర్మాణం చేశారని నేను చెప్తున్నాను కదా. అది కాకుండా సీజీఎఫ్ నిధులతో చాలా ఆలయాలు నిర్మాణం చేశారని మేము చెప్తున్నాం కదా. మా కాకినాడ రూరల్ నియోజకవర్గంలోనే దాదాపుగా వందకు పైగా ఆలయాల నిర్మాణం చేశాం. మీరు చెప్పండి, ఈ రాష్ట్రంలో ఏ ఆలయాల్ని ఏ విధంగా చేశారు? అవేం చెప్పరు. గుడ్డ కాల్చి మొఖాన్ని పడేస్తే ఆడే తుడుచుకుంటాడని ఒకే ఒక సిద్ధాంతం. ఏదో ఆయన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు మనం మాట్లాడకపోతే బాగోదని మిగతా ఆ కూటమిలో ఉన్న వాళ్ళు, ఆ నాయకులందరూ అయ్యే మాట్లాడుతున్నారు. వాళ్ళ మాటలను వాళ్ళే ఖండిస్తారు, వాళ్ళ విధానాలను వాళ్ళే తప్పు పట్టుకుంటారు. అలా తిప్పి పంపిన ట్యాంకర్లు మీ హయాంలోనే కదా, మళ్ళీ ఆ ట్యాంకర్లు ఎలా లోపలికి వచ్చినాయి అది మీ హయాంలోనే కదా అంటే దానికి సమాధానం చెప్పరు. అది ఎవడు మేము చెప్తున్నామా? సిట్టే కదా చెప్పింది.
అందులో లేవు, నిర్ధారించిన మేరకు లేవు, ఇంత మించి నిర్ధారించే శక్తి లేదు అన్నట్టుగా అవి చెప్తే అసలు ఆ ల్యాబ్లే కాదని ప్రచారం చేస్తున్నారు. అసలు ఆ ల్యాబ్ ఎవడ పంపమన్నాడని మాట్లాడుతున్నారు కొన్ని ఛానల్స్లో. విచిత్రం, అంత విచిత్రంగా నడిపిస్తున్నారు. రోజులు గడుస్తున్నాయి, ప్రజలు చూస్తున్నారు. ఎన్ని అబద్ధాలు ఆడినా వాస్తవాలు మాత్రం కప్పి పుచ్చలేరనేది నేను చెప్తున్నా. సో ఇంత దారుణంగా రోజువారీ రాజకీయమైనా, రోజువారీ అబద్ధాలైనా, ఇవాళ ఏ అబద్ధం వస్తుందో చూసుకోవాలి మనం. ఇవాళ ఏం బుర్ర జల్లుతున్నారో రెడీగా ఉండాలి కడుక్కోవడానికి. మనకు నచ్చిన అధికారుల్ని, ఆ రోజు జగన్ గారికి నచ్చని అధికారుల్ని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు వేసేస్తే నిజాలు అయిపోతాయా చెప్పండి? ఏమని అడిగితే దాడులు, ఏమని అడిగితే విధ్వంసం, భాష, ఇంకా ఆ భాష అయితే చెప్పక్కర్లేదు. వాళ్ళు వాడుతున్న భాష, మహిళలు కూడా చాలా గొప్ప భాష వాడుతున్నట్టుగా టీవీలో చూస్తాం. వాళ్ళు అంబటి రాంబాబు గారి దగ్గర ఇంటి దగ్గర గొడవ కన్నా ముందు గొడవ దగ్గర మహిళలు ఏం మాటలు మాట్లాడుతున్నారో తెలుగుదేశం నాయకులు ఏమైనా చూసుకుంటున్నారా మీరు? లేకపోతే అదే సరైన పద్ధతిలో ఉన్నామని మీరు అనుకుంటున్నారా?
ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో వాడతారు.
ఏమండి?
ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో వాడతారు.
అదే ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏం చేస్తే అదే కరెక్ట్ అనే ఒక గొప్ప మైండ్ సెట్లో ఉన్నారు వాళ్ళంతా. ఎదురు పార్టీలు మాట్లాడగలిగినోడు ఎవడన్నా, ఎదుర్కోగలిగినోడు ఎవడన్నా ఉంటే ఒక వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవరు లేరు. అది వాళ్ళకి కక్ష. ఇంకొక పార్టీ ఏముంది చెప్పండి అడగడానికి? అప్పుడప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు మాట్లాడుతున్నాయి. మిగతా ఏం పార్టీలు, అన్ని పార్టీలు ఇంచుమించుగా ప్రధాన పార్టీలన్నీ మీ మీ కూటమిలోనే కదా ఉన్నాయి, బీజేపీ, జనసేన అన్నీ. ఆడిందాట పాడింది పాట కింద చెల్లుబాటు అవుతుందని వెంకటేశ్వర స్వామిని కూడా వదిలిపెట్టకుండా దుర్మార్గమైన రాజకీయాన్ని, రాజకీయ ప్రచారాన్ని చేస్తున్నారు. ఇది ఎక్కడితో మీరు ఆపితే మీకు మంచిది. క్షమాపణలు చెప్పి వెంకటేశ్వర స్వామి దగ్గర లెంపలు వేసుకుంటే ఇంకా మంచిదని చెప్పి చెప్తా ఉన్నాం. ఓకే, ఓకేనా? Right, thank you.